సిన్సియర్గా ఉంటారు, వాళ్ళ ముందు మనం దమిడికి పనికిరాము. కానీ ఉన్న లోఫర్స్ ముందు కూడా మన లోఫర్స్ ఎందుకు పనికిరారు? పన్నా దేంట్లో అయినా పెద్దదే వాళ్ళది, అది కారణం. తర్వాత understanding of the term marriage is quite different from what we understand. అంచేత అక్కడ పెద్ద గోడ పెట్టినట్లుగా ఉంటుంది, వాళ్ళకి మనకి కామన్ అండర్స్టాండింగ్ చేయటానికి వీల్లేదు. అది తెలియక ఇంగ్లీష్ వాళ్ళు మొదలైనటువంటి వాళ్ళు ఇండియాలో మ్యారేజ్ రిఫార్మ్స్ చేయటం కోసం వాళ్ళకి తెలిసినటువంటి nomadic tribe of understanding of the word marriage India మీద రుద్దడం ప్రయత్నం చేస్తే వాళ్ళ తప్పేమీ లేదు, రుద్దించుకున్న మన తప్పు. వాడు పేడ రుద్దుతున్నాడో పెంట రుద్దుతున్నాడో వాడు కాకుండా మనం రుద్దించుకున్నామంటే తప్పు మనది కానీ వాడిది కాదని తెలుసుకోవాలి. Because the western fellow has no understand of what the Indian or the African or the Mexican calls marriage. ఆఫ్రికాలో కానీ భారతదేశంలో కానీ మెక్సికోలో కానీ ఆర్థడాక్స్ ఫ్యామిలీలో వివాహము అనే మాటకి ఏ రకమైనటువంటి పవిత్రమైన అర్థం ఉందో దాన్ని కనుచూపు మేరలో కూడా ఈ ట్వంటీ సెంచరీ ఎండింగ్ లో కూడా వైట్ రేసెస్ లో ఉన్నటువంటి నైన్టీ పర్సెంట్ ఆఫ్ the people కి లేదు అనేది నేను ప్రత్యక్ష సాక్ష్యం. Marriage is only a social and biological convenience to many white fellows. కోపడకండి. దాన్ని రెజిస్ట్ చేసి అక్కడ కూడా సీతారాములు వంటి వాళ్ళు ఉన్నారు. Because of their birth తప్ప, కానీ స్ట్రక్చర్ ఆఫ్ the society చాలా ప్రిమిటివ్ అండ్ నొమాడిక్. అది మన వాళ్ళకి ఎక్కువ మంది తెలియదు. అంచేత వాళ్ళు మ్యారేజ్ రిఫార్మ్స్ చేశారంటే అది పుచ్చుకున్నటువంటి మన వాళ్ళు వెధవని అర్థం, కానీ వాళ్ళ చేతనైనంత వరకు వాళ్ళు చేశారు దానికంటే. And these are facts which nobody can deny. అందుకని పర్సంటేజ్ ఆఫ్ డైవర్స్ ఎక్కువ ఉండటానికి అవకాశం ఉంది అక్కడ. వాళ్ళు చాలా ఆశ్చర్యపోయి అడుగుతారు, ఏమండి ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళలో వాళ్ళకి తెగనటువంటి క్వశ్చన్స్ కొన్ని ఉన్నాయి. అదే నెలలు ఆరేసి నెలలు ఇక్కడ మన దగ్గర ఉండి వెళుతూ ఉంటారు కదా, డిస్పెన్సరీ ట్రైనింగ్ పొంది. వాడంటాడు, ఆ హస్బెండ్ ఇన్వాలిడ్, ఇక పక్క నుంచి లేవడు కదా, లేవడు, ఈవిడే వాడికి ఉపచారం అన్ని చేస్తుంది చేస్తుంది పూర్ ఫెలో కదా, పూర్ ఫెలో, గడవటం లేదు కదా, గడవటం లేదు, ఈవిడే వెళ్ళి సంపాదన చేసుకొస్తుంది కదా, కూరలో కాయలో ఏదో అమ్మి చేస్తుంది. నాకు ఒక్కటే అర్థం కాదండి, వాడంటే అంత అపేక్ష దీనికి ఎందుకు, how illogical అని అడుగుతాడు. That is what the white man can never understand about these three nations. ఈవేళ కాదు, ఇంకో కొంతకాలం పోయిన తర్వాత ఏమన్నా తెలిస్తే తెలియవచ్చు. అంటే రేసెస్ అడ్మిక్స్చర్స్ అయిపోతూ ఉన్న కొద్దీ తెలియాల్సిందే కానీ ఇంకో రకంగా తెలియదు.
ఆవిడ ఎందుకు డైవర్స్ చేయదు? వాణ్ణి హాస్పిటల్లో చేర్చి ఆవిడ హ్యాపీగా ఎందుకు లివ్ చేయదు? What is it that makes her attractive to him and how can she feel affectionate to that fellow అని అడుగుతాడు వీడు. అది బోధపడే విషయం. ఇవన్నీ కూడా కారణాలు అవుతాయి. డైవర్స్ పర్సంటేజ్ ఎక్కువ ఎందుకంటే వేరియస్ ఫ్యాసెట్స్ ఉన్నాయి. తర్వాత వీడికి ఎఫెక్షన్స్ బ్లాటెడ్ అవుట్. ఎక్కువ మంది మగవాళ్ళు కార్బో వెజిటబుల్స్ లో ఉంటారు, ఎక్కువ మంది ఆడవాళ్ళు సెపియాలో ఉంటారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సెపియాలో సామాన్యంగా వీళ్లకు పిల్లలు ఉండరు ఆడవాళ్ళకి, ఈ రకమైన వాళ్ళకి. లేదా ఒక్క నలుసు, ఒకళ్ళు పుట్టి ఆ పైన ఇంక వాళ్ళు తనుకుని తపస్సు చేసినా రీసెర్చ్ చేసినా పుట్టరు. దీన్ని ఏమంటారు? కాకవంధ్య అని అంటారు పెద్దవాళ్ళు. ఆయుర్వేదంలో కాకవంధ్య, దీనికి వైద్యం ఉంది. ఇది జబ్బని తెలియాలి కదా. ఆయుర్వేదంలోనూ హోమియోపతిలోనూ ఇది జబ్బని తెలుసు, ఎలోపతిలో ఇప్పటికి కూడా ఇది జబ్బని తెలియదు. మైండ్ ఇలా ఉంటాం అనేటువంటిది. పిల్లవాడు పొద్దున్నే కాలేజీకి వెళ్లాల్సి వస్తే హోటల్కి వెళ్ళి టిఫిన్ తిని కాఫీ తాగి వెళ్ళు. కొన్ని పిల్లవాడికి ఏదైనా ఇంత అన్నం పెడదాం పొద్దున్నే అంటే పోతుంది, అవన్నీ బ్లాట్ అయిపోయి ఉంటాయి కంప్లీట్గా, ఉండవు. ఇంకా మరి బంధుత్వంలో విషయం ఏమిటి? సొంత కొడుకునో కూతురునో విషయంలో అట్లా ఉండంగా ఇంకా రిలేటివ్స్ అనేటువంటి పాయింట్ లేదు. అంటే ఆయిల్ ఎలా అయితే హరించుకొని పోతుందో అలాగే ఎఫెక్షన్స్ అనేటువంటివి సోరా వల్ల సంపూర్ణంగా హరించుకొని పోతాయి. It is a strange phenomenon. అయితే మొగాళ్లలోనూ సెపియా వాళ్ళు ఉంటారు కొంతమంది, ఆడవాళ్లలోనూ కార్బోహైడ్రేట్స్ వాళ్ళు ఉంటారు కొంతమంది. కానీ ప్రాబబిలిటీ ఎక్కువ మొగాళ్లలో కార్బోహైడ్రేట్స్ వాళ్ళు, ఆడవాళ్లలో సెపియా వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ బేసిస్ మనం గుర్తుంచుకుని కేసెస్ చూస్తే మనకి ప్రాబబిలిటీస్ ఈజీగా ఉంటాయి. ఇంకోటి కెంట్ అంటాడు ఇక్కడ, horrible things or pleasant things do not affect them. అంటే ఆపదలు, భయంకరమైనటువంటి పరిస్థితులు కానీ లేదా మిక్కిలి సంతోషమును కలిగించినట్టు పరిస్థితులు కానీ వీరిపై ఏమాత్రము ప్రభావం ఉండవు. హస్బెండ్ ఇదిగో నీకు టూ థౌజండ్ రూపీస్ శారీ కొనుక్కొచ్చాను అన్నాడు అనుకోండి, అక్కడ తగలే టిపికల్ గా ఇదే సెంటెన్స్ వస్తుంది ఆన్సర్ అటు నుంచి. ఎంచేత లోపల లాజిక్ ఎలా పనిచేస్తుందంటే, వీడు కొనుక్కొచ్చాడు అనేటువంటి పేరు కోసం అని చెప్పి తీసుకొచ్చాడు, ఆ పేరు వీడికి ఉండాలని చెప్పి see how vicious and crooked the fellow is, అది లాజిక్ వాళ్ళకు ఉండేది. సినిమాకి పోదామా అంటే నన్ను సినిమాకు తీసుకెడుతున్నట్టు నలుగురు చూసి అనుకోవాలి. వెంటనే తమాషాగా లాజిక్ క్రికెట్గా తిరుగుతుంది. దీంట్లో అంతే, దాంట్లో అంతే, కార్బోహైడ్రేట్స్ లో సెపియాలో రెండింట్లో కూడా అంతే. అంటే మీరు ఏం చెప్పినా సరే, ఎంత ఎఫెక్షనేట్ గా మీరు చెప్పినా సరే వెంటనే అడ్డం తిరుగుతున్నాము. ఎక్కడికైనా వెళుతూ ఉంటే కూడా తీసుకెళ్దాం అని అనుకుంటూ ఉంటే, నా మీద మీకు అనుమానం ఇంటి దగ్గర ఉంటే కూడా కూడా తీసుకెడుతున్నారు అంటుంది. పోనీ నువ్వు ఇంటి దగ్గర ఉండు, ఎన్నడు ఏ మళ్ళీ పిల్లలు ఎందుకు అనుమానం అని చెప్పి ఏడుస్తుంది, ఎందుకు వచ్చింది అని అంటే, ఇల్లు పట్టించుకో, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఊరంతా తిరుగుతావు, రాత్రి తిరిగి వస్తావు, నీకు అసలు ఇల్లు కానీ భార్య కానీ ఇలాంటివి అక్కర్లేదు. This is typical sepia. కనుక ఏ డ్రగ్ క్యారికేచర్ ఆ డ్రగ్ వేరే గుర్తుండాలి. అదే మగవాళ్ళు కార్బోహైడ్రేట్స్ కానీ సెపియా కానీ ఇంటికి రాగానే అందరు నలుగురు చుట్టూ చేరితే ఇంటికి వచ్చానో లేదో ప్రాణం పీకేస్తున్నారు, పదండి పదండి దూరంగా పోనీ పాపం ఆయన గారు ఇంటికి వచ్చేటికి ఎందుకు ఊరికే నలుగురు గొడవ చేయటం అని ఆ గది తలుపు గదిలో అన్ని అరేంజ్ చేసి తీసి ఉంచి ఎక్కడ వాళ్ళక్కడ పాపం కాముగా ఉంటారు. వచ్చి ఆ గదిలోకి వచ్చి అటు ఇటు తిరిగి చూసి ఇంట్లో మనుషులు ఉన్నారా చచ్చారా అదే అంత. ఏమంటే అసలు మనుషులు ఉన్న ఇళ్ళల్లే ఉండదు, వస్తూ ఉంటే వెడుతూ ఉంటే ఏం లక్ష్యం లేదు, పట్టించుకుంటాం లేదు. I hate to come to this house, this is hell. ఇది మగవాళ్ల సెపియాను, మగవాళ్ళ కార్బోహైడ్రేట్స్. ఇంట్లోకి వస్తే పలకరించలేదు అని ఉంటుంది, పలకరిస్తే ఇంట్లోకి రాగానే పిశాచాలలే ప్రాణం తీసేస్తారు. ఇవి గుర్తుంచుకోండి, రెండు డ్రగ్స్ పక్క పక్కన. అంటే హారిబుల్ స్టేట్. మనుషులు దూరాన కనిపించు కనుచూపు మేరలో క్యాన్సర్ కానీ, పక్షవాతం కానీ, గ్యాంగ్రెన్ కానీ, జలోదరం కానీ అతి భీకరం అయినటువంటి దుర్నివారము అయినటువంటి దూరం నుంచి తేరి కళ్ళతో ఇట చూడటానికి కూడా వీల్లేనంత క్షుద్రంగా బాధ పెట్టేటువంటి వ్యాధి పది పన్నెండేళ్ల దూరంలో ఉన్నది అని అర్థం. దానికి ముందు ఉన్నటువంటి మెంటల్ డిసీజ్ ఇది. నెక్స్ట్ కెంట్ ఇంకో సెంటెన్స్ చెప్పాడు దీని గురించే. He does not know if he loves his fellows. He does not know if he loves his fellows.
అంటే తన వాళ్ళని, భార్య బిడ్డల్ని, భర్త పిల్లల్ని, వాళ్ళ ఎందు తనకు అపేక్షలు ఉన్నవో లేవో తనకే బోధపడదు. ఒంటరిగా కూర్చుని ఆలోచించుకున్నా కూడా బోధపడదు. అంటే అక్కడ వాయిడ్ ఉంటుంది, వాక్యూమ్ ఉంటుంది, ఏం బోధపడుతుంది? ఈ ఊర్లోనే తొమ్మిది సంవత్సరాల కిందట ఇట్లాంటి లేడీ ఒక ఆమెకు సెపియా ఫిఫ్టీ ఎం వేశాం, సింగిల్ డోస్. సంవత్సరం తిరిగి వచ్చేటప్పటికి సమస్త పరివారంతో చక్కగా యాత్రలు చేసి వచ్చింది, మనవల్ని కూడా తీసుకుని. అంటే మరొక మనిషి పొడగెట్టేది కాదు ఆ గదిలోకి రావటానికి, తన గది వేరే పెట్టుకుంది, హస్బెండ్ కూడా లోపలికి రానివ్వలేదు. అలాగా సంవత్సరాలు గడిచింది. Nobody should enter my room. అద్దం ముట్టుకుంటానే వీల్లేదు, దువ్వెన ముట్టుకుంటానే వీల్లేదు, బొట్టు పెట్టి ముట్టుకుంటానే వీల్లేదు, పౌడర్ ఫేస్ పౌడర్ డబ్బా లోపలికి ఎవరు రావటానికి వీల్లేదు, తనవి వేరే ఉంటాయి. అయిపోతే చూడకపోతే ఎవరన్నా తేకపోతే వాళ్ళని చంపి దుంప తెంపేసేసి రెండు మూడు రోజులు తినేస్తుంది. రీప్లేస్ చేసి ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తూ ఉండాలి. ఎవళ్ళు మళ్ళీ వాటిని వాడటం కానీ ముట్టుకుంటాం కానీ తన సామాన్లు తన అంటే ఒంటి పులి రాకాశి అంటారు, అలా అయిపోతారు. అది హైయెస్ట్ ఎగ్జాంపుల్, టిపికల్ కెంట్ చెప్పిన ఎగ్జాంపుల్ లాగా సరిపోతేను హైయెస్ట్ పొటెన్సీ వేశాం. వేస్తే అలాగా నెల రోజులు అయ్యేటప్పటికి పలకరించడం మొదలెట్టింది మనల్ని. ఏరా అప్పుడు తిన్నాళ్ళు అయిన తర్వాత ఏమిటంటే అన్నం తింటున్నా అంటే తింటున్నా మా తండ్రి రెండు మూడు నెలలు అయ్యేటికి, ఆరు నెలలు అయ్యేటప్పటికి ఆమ్ తింటా గామ్ తాగుతా తిను తిను పట్టిస్తుంది అనమాట. ఎట్లా వస్తాయో తమాషా, చెట్టుకి చిగురుటాకులు వచ్చినట్లు వస్తాయి వసంత ఋతువు వచ్చేటప్పటికి. అంతకుముందు మనం ఫిబ్రవరి జనవరిలో చూస్తే ఒట్టి మూడులాగా ఉన్నటువంటి దానికి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు చూడండి, అలా వస్తాయి. ముసల కిసలా అయితే అన్నాడు వెంటనే వస్తాయి. నిద్రలోనే కాక మెళకువలో కూడా ఇతడు కార్బోహైడ్రేట్స్ వాడు. ఫియర్స్ ఘోస్ట్ అట్ నైట్, రాత్రిపూట దెయ్యాల భయం వీళ్ళకి ఎక్కువ. చదువుకున్న సైన్స్ స్టూడెంట్స్ అయినా దెయ్యాల భయం పోగొట్టుకుందామని నాస్తికులైనా కూడా దెయ్యాల భయం ఉంటుంది.
అస్తుడైతే దేవుడు ఉంటాడు కానీ దెయ్యం లేకుండా ఉండదు. దెయ్యాల భయం పోదు. అంటే గోస్ట్ ఎథియిస్ట్స్ లేరు. ఏదైనా అపకారం జరుగుతుందంటే నమ్మని వాడు ఉండడు, ఉపకారం జరుగుతుందంటే నమ్మని వాడు ఉంటాడు. కానీ ఎందుకంటే ఫియర్ కాంప్లెక్స్ అనేది బయోలాజికల్ కింగ్డమ్ మొత్తం మీద హ్యూమన్ యానిమల్ కి ఇంటలెక్చువల్లీ మ్యాగ్నిఫైడ్ మిగతా యానిమల్స్ కన్నా. మిగతా యానిమల్స్ కి ప్రొటెక్షన్ కోసం మాత్రమే కావాల్సిన ఇన్స్టింక్ట్ ఫియర్ అనేది హ్యూమన్ బీయింగ్ ఏం చేశాడు, దాన్ని ఇంటలెక్చువల్ గా మ్యాగ్నిఫై చేసుకున్నాడు. దానికి నిదర్శనమే మన పెన్షను, గ్రాట్యుటీ, ఎల్ఐసి మొదలైనటువంటి. కోపడకండి. అంటే మనం బతికుండాలంటే ఎవడో నలుగురు ఐదుగురు ఎక్స్పీరియన్స్ ఉండాలనేటువంటి నపుంసకత్వం ఒక నరజాతికే కానీ బయలాజికల్ కింగ్డంలో ఇంకే జాతికి లేదు. ఇక్కడ ఉండండి, లైట్ రాలేదు. ఈ ఈ లైట్ పాడైపోయిందో ఎప్పటి నుంచి అటు అటు పెట్టాను. ఇంకోటి ఉంది వీడికి, anxiety on closing the eyes. ఏమి కారణం ఉండక్కర్లే, కళ్ళు మూసుకుంటే గాబరా వీడికి ఏమవుతుందో అని. అంటే లాజిక్కి గాబరాకి సంబంధం లేదు, మనం చదువుకున్న చదువుకి సైన్సెస్కి ఏమి సంబంధం లేదు. వేదాంతం వచ్చినా భయం ఉంటుంది, ఫిజిక్స్ వచ్చినా భయం ఉంటుంది, కెమిస్ట్రీ వచ్చినా, సంస్కృతం వచ్చినా ఉంటుంది, ఇంగ్లీష్ బాగా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా వచ్చినా ఉంటుంది. భయానికి దీనికి సంబంధం లేదు. వీడికి తప్పకుండా కళ్ళు మూసుకుంటే భయం అనమాట. కూర్చుని కళ్ళు మూసుకోవడం ఎందుకంటే ఏదో ఒకటి చెప్తాడు కావాలంటే, అంతే భయం. తర్వాత కళ్ళు మూసుకుని అసలు పడుకోలేడు, మెలకులేక మెలకులో ఉన్నప్పుడు. ఎలికలా కళ్ళు మూసుకుని పడుకుంటే మీద ఏదో పడుతున్నట్టు ఉంటుంది, పడబోతున్నట్టు పడుతుందేమో నిద్ర వచ్చే లోపల. అందుకని అలా కొనికిపాట్లకి కళ్ళు తెరుచుకునే పడుకుంటాడు. ఈ లోపల వీడికి తెలియకుండా వచ్చేస్తుంది. ఈజీలీ ఫ్రైటెండ్, చాలా తేలికగా బెదిరి బెదరగొట్టవచ్చును, భయపడను. బలానా ఇంట్లో అద్దెకున్న వాళ్ళలో యజమానులు చచ్చిపోతున్నారట అని చెప్పండి, అంతే, ఇంకేం లేదు. వాడు ఇంట్లో వేకేట్ చేస్తాడు. మనం యజమానే కదా, మనం చచ్చిపోలేదు కదా అని లాజిక్ పనిచేయదు వాడికి. పదేళ్ల నుంచి సొంత ఇల్లు అయినా సరే వాడు యజమానిగా ఉంటూ ఉంటాడు. తన భార్యకు భర్త మొగాడు, మరి డబుల్ డిగ్రీ ఉంది. ఇన్ని ఉండి పదేళ్ల ఆ ఇంట్లో ఉన్నాక ఈ ఈ ఇంటి వస్తువును బట్టి యజమాని చనిపోతాడు అని ఊరికే ఎవరినైనా చెప్పానండి, తప్పకుండా ఖాళీ చేసి ఎవడికో అద్దెకొస్తాడు, పోతే వాడు పోతాడని.
ఇవి కార్బోహైడ్రేట్స్ మొదలైన వాళ్ళందరికీ వస్తాయి, సామాన్యంగా ఉంటాయి కార్బోహైడ్రేట్స్ వాడికి ఈ లక్షణాలు. కనుక ఈజీలీ ఫ్రైటెండ్. మీ ఇష్టం ఏదో ఒకటి చెప్పండి, వాడికి కీడు చెబితే తప్పకుండా బిలీవ్ చేస్తాడు. మీరు మంచి చెబితే ఏమి లాభం లేదు. ఫలానా వాడు మంచివాడు, హెల్ప్ చేస్తాడు, వెళ్ళి మీట్ అవ్వండి, వాటి మీద వాడికి ఏం బిలీఫ్ ఉండదు. ఫలానా చోటికి వెళితే అక్కడ పాము ఉంది అంటే ఆ ప్రాంతాలకు వెళ్దాం, సంథింగ్ రాంగ్ ఏదో చెప్పండి. లేదా ఇలా చూసి ఇప్పటికి పన్నెండేళ్ల తర్వాత నీ మీద నుంచి కారు వెళ్ళిపోయి చచ్చిపోతావు అని చెప్పండి. ఈవేళ నుంచి కారు వాడి నుంచి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పోతూ ఉంటుంది పన్నెండేళ్ళు. చివరికి ఆ పోవాల్సిన టైంకి వీడు ఉండడు కనుక అప్పుడు కారు పోదు. ఈ లోపల అయిపోతుంది అంతా. ఓ మాట ఇటు నుంచి అటు, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కారు ప్రతి పూట పోతూ ఉంటాడు వాడి ముంచి. అంతేకాని పదేళ్ల తర్వాత నీకు ప్రమోషన్ వస్తుంది, ఢిల్లీ వెళ్లాల్సి వస్తుంది అంటే మాత్రం వచ్చిందాక నమ్మడు. అంటే he grows into a cynic, frightened. ఇన్ని ఉండి ఇంకో కళ్యాణం కూడా ఉంది, వాంట్స్ టు బి అలోన్. ఒంటరిగా ఉంటే ప్రాణానికి హాయిగా ఉంటుంది. ఒంటరిగా ఉండాలి, చీకటిగా ఉండకూడదు. లైకోపోడియం లాగే పక్క గదిలో ఎవరన్నా పది మంది మనుషులు ఉండాలి. నలుగురు పలకరిస్తేనేమో డిస్టర్బ్ చేస్తున్నారు అనిపిస్తుంది, ఎవడు పలకరించకపోతే నెగ్లెక్ట్ చేస్తున్నారు, రెండు గట్టిగా అనిపిస్తాయి. నలుగురు పిలుస్తూ ఉంటే డిస్టర్బ్ చేస్తున్నారని చెప్పి చాలా కోపం వస్తుంది, చికాకు విసుగు అన్నీ వస్తాయి. పోనీ డిస్టర్బ్ చేయడం అందుకు మంచి పని మీద ఉన్నారు ఆ చెలవారు అని అనుకుంటే ఎవడు మన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, మనం ఇంకా చూడటం లేదు, these fellows are not feeling my presence అని చికాకు, ఇవన్నీ ఉంటాయి. ఇది మెంటల్ సెటప్ కార్బోహైడ్రేట్స్ వాడికి. ఈ మెంటల్ సెటప్ లో శాలియంట్ పాయింట్స్ దొరికితే కార్బోహైడ్రేట్స్ వేస్తే ఎలాంటి మహావ్యాధులైనా నిర్మూలనం అయిపోతాయి. క్యూరబుల్ స్టేజ్ లో వేస్తే, గ్యాంగ్రీన్ లాంటివి వచ్చిన తర్వాత వేస్తే ఏం లాభం లేదు. నెక్స్ట్ మోడాలిటీస్. మొట్టమొదటిది సిమ్టమ్స్ కమ్ స్లో. వేదనలను బాధలను చాలా నిదానముగా క్రమ్ముకొని స్థిరపడును.
అంటే ప్రాణం పోయేట్టుగా వస్తుంది చూడండి, కాళ్ళు చేతులు చలవలు గమ్మి. అది ఎలా వస్తుంది? పది పన్నెండేళ్ల కథ, అప్పటికప్పుడు రాదు. క్రమంగా కార్బన్ డైఆక్సైడ్ తింటాం నేర్చుకుంటాడు, వాయుభక్షణం, ఆక్సిజన్ తగ్గి ఇగ్నోర్ చేస్తూ ఉంటాడు, క్రమంగా నీరసిస్తూ ఉంటాడు, లెక్క చేయడు. ఇలాగ వచ్చి వచ్చి పది పన్నెండేళ్ల కథ అయిన తర్వాత అప్పుడు చెమటలు పోస్తూ ఉంటాం, గుండెంతా ఆగిపోతూ ఉన్నట్టుగా ఉండటం, ఫ్యాన్ లేకపోతే ప్రాణం పోతున్నట్టు ఉండటం, ఇవి స్లోగా వచ్చేవి. కానీ అర్జెంటుగా వచ్చి మనిషిని కింద పెట్టిస్తున్నాయని అనిపిస్తుంది. అర్ధాంతరంగా జబ్బు వచ్చిందని, అర్ధాంతరంగా రాదు. హార్ట్ అటాక్ వచ్చింది కానీ మనం చెప్పే కేసులన్నింటిలో కూడా అరే సడన్ గా వచ్చింది కానీ మనం అనుకుంటామే కానీ వాళ్ళకు తెలుసును సడన్ కాదది, పది పన్నెండు సంవత్సరాల కథ, ఏ డ్రగ్ కింద రావాల్సిన వాడైనా సరే. అంటే నేచరు ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే వాటిలను పోను ఇంకా అపచారాలు చేసి ఫౌల్ గేమ్ ప్లే చేయగా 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 చిట్ట చివరికి శరీరం భరించలేక వచ్చేటువంటి దాన్ని హార్ట్ అటాక్ అంటాం. కానీ సడన్ గా హార్ట్ అటాక్ రాదు. Symptoms come slow. ఏ జబ్బు వచ్చినా అట్లాగే వస్తుంది. క్రమంగా గ్లాండ్స్ ఎఫెక్ట్ అవుతాయి, లేకపోతే క్రమంగా మజిల్స్ ఎఫెక్ట్ అవుతాయి, స్కిన్ మీద క్రమంగా కప్పు వచ్చేస్తుంది. గుండె జబ్బు క్రమంగా ఐదారేళ్లలోనో నాలుగై పదేళ్లలోనూ వస్తుంది. గుండె నీరసం రావటం, మాటి మాటికి చెమటలు పోస్తూ ఉన్నట్టు ఉండటం, ఒళ్ళు మంటలు, ఏది వచ్చినా మెల్లిగా వస్తుంది. అక్యూట్ డిసీజెస్ లో కూడా స్లోగానే వస్తాయి. టైఫాయిడ్ వచ్చినా మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా బ్రయోనియాకు వచ్చినట్లుగానే వస్తాయి. క్యూర్ అవటం కూడా మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా క్యూర్ అవుతాయి. చాలా టైం పడుతుంది క్యూర్ అయ్యేటప్పటికి. ఒక కొలాప్స్ని మాత్రం క్షణంలో క్యూర్ చేస్తుంది ఇది సింకోప్. రెండవది హ్యాండ్స్ ఫుల్ అండ్ పఫీ, చేతులు క్రమంగా లావెక్కుతాయి, కొందరికి ఉబ్బరించినట్లు అవుతాయి. చేతుల వెనకాల వేళ్ళు ఇక్కడ పైన ఇవన్నీ కూడా ముందర కిందకి వేలాడేస్తే బరువుగా ఉన్నట్టుంటాయి. కొంతసేపు అలా కూర్చుంటే ఉబ్బరించినట్లుండి మళ్ళీ ఇలా పెడితే తగ్గినట్లుంటాయి. తర్వాత క్రమంగా ఉబ్బరిస్తాం మొదట. హ్యాండ్స్ పఫీగా తయారవుతాయి. తర్వాత లింబ్స్ డల్, కాళ్ళు చేతులు క్రమంగా వాటి ఉపయోగం తగ్గిపోతుంది పాతికేళ్లలో.
లింబ్స్ డల్ అయిపోతాయి. మోకాళ్ళు పదేళ్ల కిందట వంగుతున్నట్లు ఇప్పుడు వంగవు. చీలమండల దగ్గర మూమెంట్ తక్కువ, ఈ తొడల దగ్గర అక్కడిక్కడ సంధిబంధాలన్నీ కూడా డల్ అయిపోతాయి. కాళ్ళు తిమ్మిరి, మొద్దుబారటం, పని చేయకపోవటం, చేతులు అలాగే తిమ్మిరి, మొద్దుబారటం, పని చేయకపోవటం, ఇట్లాంటివన్నీ. కాళ్ళు చేతులు క్రమంగా పనికి రాకుండా ఉండేటువంటి ఒక రకమైన మందకొడితనం, మొద్దుతనం వస్తుంది కాళ్ళకి చేతులకి. Blood stops flowing into the limbs. చేతులు కాళ్ళలోకి రక్తం చిట్ట చివళ్ళ దాకా ప్రసరించదు. అంటే వీడు ఏదైనా సాధన చేస్తే గానీ కొంత దూరం వెళ్ళి అక్కడ దాకా చివరి దాకా ఫ్లో అయ్యేటువంటి శక్తిని కోల్పోతుంది బ్లడ్. అందుకని మందకొడిగా ఏర్పడుతుంది. మూడవ మోడాలిటీ స్ట్రాంగ్ మోడాలిటీ గుర్తుపట్టేది. వాడికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థం కానీ పానీయం కానీ చూస్తే వాడి మొహంలో ఒక రకమైనటువంటి ఉత్సాహంతో ఉన్న రంగు మారి మొగం ఎర్రబడును. అది కార్బోహైడ్రేట్స్ వాడికి ఉంటుంది. విస్తట్లో వాడికి కావాల్సింది వడ్డిస్తూ ఉంటే మొగంలో కలర్ టక్ అని చేంజ్ అవుతుంది. దీన్ని ఏమంటారు? కెంట్ చెప్పాడు, stimulating food makes face flush and purple. మొగం రంగు మారుతుంది తమాషగా, నవనవలాడుతూ నీలంగా ఎర్రగా తయారవుతుంది. ఆవేశపూరితంగా ఉన్నటువంటి ఒక మొహంగా తయారవుతుంది చూస్తే. అలా ఆ ఒక పరవశత్వం కనిపిస్తుంది మొగం రంగులో. అన్నిటికంటే ఏమిటి ఇష్టం వీడికి? ద్రాక్ష పళ్ళు పచ్చివి. వాటిని చూస్తే, నల్ల ద్రాక్ష పళ్ళని చూస్తే గుడ్లు నల్ల ద్రాక్ష పళ్ళనే మెలమెల ఆడతాయి. ఇంకొంచెం మొగాడు కనుకైతే ద్రాక్ష సారాయము చూచినచో మొగం సంతోషంతో ఎర్రబడును. ఇది సంసారపక్షమైన వాళ్ళకి, అది కొంచెం విశేషమైన వాళ్ళకి.
వాళ్ళ ఇష్టం, they can choose between the two. ఆహార పదార్థాల్లో ఏది వడ్డించినా వాడికి సంతోషం అయితే మొహం రంగు మారుతుంది. మీరు కనిపెట్టచ్చు వీడికి ఇది ఇష్టం అది తెలుస్తుంది. సామాన్యంగా చేయడు, చూసేవాడికి ఫేస్లో మారుతుంది. వాడికి ఎఫెక్షన్స్ తక్కువ కదా, అంటే ఏది ఇచ్చినా సంతోషించడం అనేటువంటిది ఉండదు, మొహంలో రంగు మారటమే కానీ ఎక్కువ భాగం. ఇంకొక మోడాలిటీ బర్నింగ్ విత్ హీట్. లోపల ఒంట్లో మండుతూ ఉంటుంది, వేడి రెండు కలిసి ఉంటాయి. ఆర్సనికంలో మండుతూ ఉంటుంది, దీంట్లో బాగా వేడి కూడా కలిసి ఉంటుంది. Burning with heat. తర్వాత he wants to be strongly fanned. చాలా ఫ్యాన్కు దగ్గరగా ఉండవాలని కోరును. వీలైతే రెండు ఫ్యాన్లు పెట్టుకుంటాడు, అటొకటి ఇటొకటి. ఒక స్వాముల వారికి కార్బోవేజ్ వేశారు డాక్టర్ గారు. ఏమిటంటే లెక్చర్ ఇవ్వటానికి ఇటు పక్క నుంచి ఒక ఫ్యాను, ఇటు పక్క నుంచి ఒక ఫ్యాను, పైనుంచి ఒక ఫ్యాను పెట్టించుకుని లెక్చర్ ఇచ్చారు. ఇస్తూ ఉండగా మూడు ఫ్యాన్లు పెట్టేటప్పుడు ఇండియన్ ఎలక్ట్రిక్ కరెంట్ ఏమవుతుందో మీకు తెలుసును కదా, ఆగిపోయింది. ఆగిపోవడంలో కూడా డిపార్ట్మెంట్ వారు వెంటనే వస్తుంది అని చెప్పారు. అంటే టైం పట్టింది. దాంతో ఆయనకి అక్కడ ఆయన సంగతి గ్రహించి యువతలకు వచ్చిన తర్వాత ఆయన డాక్టర్ గారిని నాకేదో కొన్ని బాధలు ఉన్నాయండి, ఏదో ఆయనకున్న బాధలు చెప్పుకున్నాడు. సంస్కృతంలో చెప్పాడు, మిగతా వాళ్ళకి అర్థం లేకుండా. ఏదో శాస్త్రాలు పైలుడు జైమినిసు అంటే పైల్స్ ఇవన్నీ చెప్పాడు అన్నమాట. ఈ లెక్చర్ జరుగుతున్నంతసేపు డాక్టర్ గారు అబ్జర్వ్ చేసిన దాని మీద డ్రగ్ నోట్ చేసుకుని ఉన్నాడు. ఈ చెప్పినంత ఊరికే వింటూ ఉంటే ఈ చెవిని పడి ఆ చెవిని వెళ్ళిపోతుంది. అయిపోయింది డిసైడ్ చేయడం. కార్బోహైడ్రేట్స్ అదే ఏదో మందు వేశాడు. తర్వాత ఆయన ఆహాహా ఏమై బ్రహ్మాండంగా పనిచేసింది నాయన నువ్వు ఇచ్చిన మందు అన్నాడు. పైల్స్ అంటే తగ్గాయి, ఇంకా వేడి తగ్గింది, చెమట తగ్గింది, ఫ్యాన్ అన్ని అక్కర్లే, మూడు అక్కర్లేదు, మనిషికి ఉన్నట్టు ఒకటో రెండు ఇట్లా. ఏం వేశారు డాక్టర్ గారు అంటే అడగక్కర్లేదు, మీరు ఏదైనా ఊహించితే చాలన్నారు. అడిగితే పక్కన చెప్పాడు కార్బోవేజ్ వేశారా అని పాపం అడిగాడు ఆయన శిష్యుల్లో ఒకడు. నిస్సందేహంగా కార్బోవేజే, అది నువ్వు అడగకపోతే నీ తప్పు, నేను అది వేసి ఉండకపోతే నా తప్పు అని చెప్పాడు. అంత క్లియర్గా కనిపించిన సిమ్టమ్స్ అన్ని తగ్గిపోయినాయి పైల్స్ దగ్గర నుంచి. కనుక వాడు వాంట్స్ టు బి ఫ్యాన్డ్. ఒక ఆయన పైల్స్ బాధపడలేక, కోపడకండి, కాళ్ళు రెండు పడక కుర్చీలో పెట్టుకుని అడుగున పడక కుర్చీ కింద నుంచి ఫ్యాన్ పెట్టుకున్నాడు. అంటే కార్బోవెజిటబుల్స్ తప్ప ఇంకొకటి కాదురా అని అర్థం. ఏమిటా అక్కడ ఫ్యాన్ పెట్టుకున్నావు అని అడిగితే అలా నిద్ర పట్టేసిందండి, లేకపోతే నిద్ర పట్టలేదు అన్నాడు. అది టిపికల్ కార్బోవెజిటబుల్. ఇంకా I wants icy cold things, మంచుగడ్డతో కలిపిన చల్లని వస్తువులు కావాలి, లేదా మంచులో ఒంటి మీద పెట్టండి అంటాడు చేతి మీద. కాబట్టి నెక్స్ట్ కణాలు దీనికి ఏమిటి ఉంటుంది? కొలాప్స్ అంటే చనిపోబోతున్నాడు, నాడి లాగేస్తూ ఉన్నది, ఒళ్ళు చల్లబడిపోయింది అన్న కేసుల్లో ఇది కావాల్సి వస్తుంది. ఈ సిమ్టమ్స్ అన్ని సరిపోతున్నాయి కదా. ఆ లక్షణాలు ఉండి.